తెలంగాణ ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఉద్యమకారులకు పెన్షన్తో పాటు ఇంటి స్థలాలు మంజూరు చేయాలని తెలంగాణ జనసమితి జిల్లా అధ్యక్షులు పన్నాల గోపాల్రెడ్డి కోరారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి వినతిపత్రం సమర్పించారు.
తెలంగాణ స్వరాష్ట్ర ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి పెన్షన్తో పాటు ఇంటి స్థలం వెంటనే మంజూరు చేయాలని కోరుతూ తెలంగాణ ఉద్యమకారుల సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి శుక్రవారం వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా తెలంగాణ జనసమితి జిల్లా అధ్యక్షులు పన్నాల గోపాల్రెడ్డి, టీజేఏసీ జిల్లా నాయకులు డాక్టర్ తోట నరసింహాచారి మాట్లాడుతూ వేలాది మంది అమరత్వం, లక్షలాది మంది పోరాట ఫలితంగా తెలంగాణ స్వరాష్ట్రం ఏర్పడిందని, గత ప్రభుత్వ పది సంవత్సరాల పాలనలో ఉద్యమకారులను ఉద్దేశపూర్వకంగా విస్మరించిందని అన్నారు. ఫలితంగా ఉద్యమకారులు ఆర్థికంగా గుర్తింపు లేక మానసికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికలలో ఉద్యమకారుల గౌరవాన్ని కాపాడుతామని స్పష్టమైన హామీ ఇచ్చిందని, కానీ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు అవుతున్నప్పటికీ ఉద్యమకారుల హామీలను పట్టించుకోవడం లేదని, ప్రభుత్వం వెంటనే స్పందించి తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఉద్యమకారులకు గుర్తింపు కార్డులు ఇచ్చి ప్రతి ఉద్యమకారునికి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, హెల్త్ కార్డు, కనీస గౌరవ వేతనం, బస్పాసులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఇందూరు సాగర్, గుండెబోయిన నాగేశ్వరరావు, వంటపాక యాదగిరి, వెంకటేశం యాదగిరి, క్రాంతికుమార్, ధీరావత్ వీరానాయక్, నరసింహులు, రాపోలు శ్రీనివాసులు, కల్లూరి అయోధ్య తదితరులు పాల్గొన్నారు.
తర్వాత వీళ్ళకు పెన్షన్ కూడా, ఉద్యమకారులకు పెన్షన్ కూడా, అదేవిధంగా బస్ పాసులు, తర్వాత హెల్త్ కార్డులు కూడా ఇవ్వాలనే ప్రధానమైనటువంటి డిమాండ్ తోటి మేము ఈ గవర్నమెంట్ని కోరుతున్నాం. ముఖ్యంగా ఈ సమస్యను పరిష్కరించకపోతే భవిష్యత్తులో మేము అన్ని తెలంగాణ ఉద్యమంలాగా సకల జనులందరినీ కూడా గ్యాదర్ చేసి తప్పనిసరిగా పెద్ద ఎత్తున ఉద్యమం కొనసాగిస్తాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి నెమ్మటే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసింది కదా. దీంట్లో తెలంగాణ అంద తెలంగాణ ఉద్యమకారులం, టీజేఏసీ, అదేవిధంగా బీఎస్పీ, తర్వాత జేఏసీ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నాం. భవిష్యత్తులో మేము అందరం కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ప్రభుత్వాన్ని ఈ సమస్యలు సాధించడం కోసం ఉద్యమం చేస్తామని, వెంటనే సాధించాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం.
ఉద్యమకారుల పరిస్థితి ఇవాళ చాలా దయనీయంగా మారింది. కాబట్టి ఎంతోమంది అమరులయ్యారు తెలంగాణ ఉద్యమంలో. మరి వారి వారి యొక్క ఆత్మ బలిదానాల ప- వీరులను తలుసుకుంటూ, వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం, పాదాలకు మా త్యాగధనులారా మరిసిపోము మిమ్ము, గుండెల్లా గుడి గడతం పోరు దండం పెడతాం, వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం, పాదాలకు అమరులారా వందనం పాదాలకు.